సంక్రాంతి ఖర్చు మాదే, గ్రామాల్లో సర్పంచ్ ఆశావాహుల హడావుడి, పోటీ పడుతూ మందు విందులు, పండుగకు ఇంటింటికి చికెన్ మటన్, పిల్లలకు క్రికెట్ పోటీల నిర్వహణ, మహిళల కోసం ముగ్గుల కాంపిటీషన్లు, గ్రామస్తులకు దగ్గరయ్యేందుకు తంటాలు, ప్రతి కార్యక్రమంలోనూ ముందు అంటూ ఇదైతే చాలా గమ్మత్తు కనబడుతుంది ఇప్పుడు గ్రామాలల్లో. మొన్నటిదాకా కనబడనోడు, అంతకుముందు అసలు వాడు ఎవడో తెలియకున్నా ఇప్పుడు ఇక ఉరికొచ్చి పైసలు ఖర్చు పెట్టుకుంటా లేని ప్రేమ ఒలకబోస్తూ, మీకు తెలుసు కదా ఇక ఓట్లు అనగానే ఎట్లా బతిలాడుకుంటారు, కాళ్ళు గదవలు పట్టుకుంటారు, తానాలు చేపిస్తారు పోరగాళ్ళకి, మనం చేపిస్తుంటే ఉరికే చాలు కూడా చేపిస్తారు. ఇప్పుడు అన్నీ చేస్తారు. ఇక వాళ్ళకి ఏంటంటే ఆ సిగ్గుశరం ఉండదు ఇక ఇప్పుడు ఇప్పుడు అది పడితే మళ్ళీ ఓటు అడగరాదు కాబట్టి ప్రతిదానికి ఒకవేళ నీకు నచ్చనోడు అయినా సరే, వాడితో అంతకుముందు గొడవైనా సరే మళ్ళీ వాడు కనబడితే నవ్వి దండం పెట్టే పోతాడు తప్ప ఇప్పుడు వానికి కావాల్సింది ఓటే కనబడుతుంటుంది. వాడు మనిషిని చూస్తే ఓటు లెక్కనే చూస్తారు. ఇప్పుడు ఒక మనిషిని చూస్తే ఓటులానే కనబడతారు, దాన్ని ఎట్లా మరల్చుకోవాలి అని నాకు ఒక పెద్ద మనిషి కలిసిండు మొన్న. కలిసిండంటే జిల్లా స్థాయి, ఆయన జిల్లా స్థాయి నాయకుడు. ఆయన ఏం చెప్పిండంటే సర్పంచ్ కావాలనుకుంటే వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురికి ఒక ముచ్చట చెప్తుండే, అది నేను విన్నా. అరే బాబు ఇక ఇన్ని రోజులు ఏదో అయింది అయిపోయింది, ఇప్పటి నుంచి చాలు చేసి ఏం చేయాలంటే ఫోన్ చేయాలి కన్నా, యాడున్నావు అంటే ఇట్లా బాయికాడు ఉన్నా అంటే, అరే బాయికాడు నా ఏం పొలం వేసినావు, ఎట్లా నడుస్తుంది, ఏమున్నదని బాయికాడుకో కూడా చూసి రావాలంట, అంటే పలకరించి రావాలంట, ఎట్లున్నవే మంచుకున్నావా, చాయ్ తాగుదాంపా ఇదని ఈ టైప్లా ప్రేమ ఉరకబోయాలి. ఊర్లో ఎవడు చచ్చినా ఉరకాలి, ఎవడు పుట్టినా పోయి మాట్లాడించి రావాలి, కలిసి రావాలి. ఇంకేదైనా జరిగినా కూడా ప్రతిదానికి మనం ఉండాలి. ఇక డబ్బుల విషయంలో ఎక్కడ కూడా వెనకకపోకుండా నలుగురు కలిస్తే చాయ్ మనమే ఆఫర్ చేయాలి, అన్న ఏమన్నా తీసుకుందామా అని కూడా మనమే ఆఫర్ చేయాలి. ఇట్లాంటివన్నీ చేస్తే తప్ప ఓటరు కనికరించడు. కాబట్టి ఇట్లా చేసుకోండి అని ఆయన వాళ్ళకు సూచనలు ఇస్తూ ఉన్నాడు. నేను అనుకున్నా ఇక చాలు చేసిర్రా, ఇక ఇక సంక్రాంతి పండుగకు గంగిరెద్దులలో వచ్చినట్టు వస్తూ ఉన్నారు. ఇక ఇక అదే అలా వేషధారణ కూడా అట్నే అయిపోయింది. ఇక మొత్తం ఇక నిన్న మొన్నట ఏమంటారు కదా అలా సందుకులో పెట్టి అన్నీ తీసిర్రు, కదర బట్టలు కడక్ కడకు దొడుగుతుర్రు. ఇక బయటకు వచ్చేసి అన్న నమస్తేనే, అన్న నమస్తేనే, యాడ చూడు అన్న నమస్తేనే, ఇప్పుడు అవసరం ఉన్నది కదా అట్లా. అది మొన్నటిదాకా సర్పంచులకు మరి పవరు లేదు, ఫండ్స్ లేవు, బిల్లులు లేవు, సస్తున్నామని సూసైడ్ చేసుకున్నారు. అదంతా అయిపోయింది. ఒక పక్క భయపడతారు, ఇక ఎవరు పొడి చేయరు అనుకుర్రు. కానీ బాగా పైసలు ఉన్న వాళ్ళకి గులగులు ఉంటుంది కదా, ఎట్లయినా అయితే ఖర్చు కావాలి లేకపోతే గెలవాలి, అయితే పైసలన్నా పోవాలి. ఊరు ఊరు కనుక బాకీ ఉంటే ఆ పైసలు ఖర్చు అన్న అయిపోతాయి, లేదంటే గెలవన్నా గెలవాలని ప్రయత్నం చేసుకుంటా గ్రామాలల్లా తిరుగుతూ ఉన్నారు. ఇంట్లో నేనేం చెప్తా ఉన్నా అంటే మీ రైతులు కానీ లేకపోతే ఎవరన్నా ప్రజలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, దొంగవడు దొరవడు, ఎవడు మనోడు ఎవడు మందోడు, ఎవడు మనకు మనకొస్తాడు. ఇవాళ పైసా పెడుతున్నంటే రేపు పైసా తింటాడా లేకపోతే మనకు పెట్టనీకే వస్తుండా, అరే బాగా పైసలు ఉన్నాయి కదా ఏడు దోసుకోడేమో అని అనుకోవడానికి ఏమీ లేదు. నేను కొన్నిసార్లు కొంతమంది ఆల్రెడీ నిరాశపడ్డోళ్ళు చెప్పిర్రు, అంటే అన్న వాని దగ్గర మస్తు పైస ఉన్నది కాబట్టి పెడుతుండు, ఆడేం పైసా కోసం వస్తలేడు, పైసా దోసుకోనీకి వస్తలేడు అని వాడిని నమ్మిరు. వాడు అంతకు మించి పెట్టిన దానికి నాలుగు ఇంతలు సంపాదించుకొని పీకిండాడు, ఒకటే టర్మ్ చేసిండు అంటే వీకెండ్. ఇక అది కరెక్టా? కొంతమంది అరే గరీబ్ కానీ గెలిపిస్తే మళ్ళీ రేపు ఎంతగానం తింటాడో వీడు ఎంత ఎదుగుతాడో అని ఇటొక బాధ. ప్రజలు ఇక ఇటైతే ఇటున్నారు, అటైతే అటున్నారు. ఇచ్చినోనికి ఇంకోటి ఇచ్చినోనికి బరాబర్ వేస్తారన్న గ్యారంటీ కూడా లేకుండా పోయింది. కానీ మనం ఇలా పడుతున్న బాధ, ప్రభుత్వం ఇస్తున్నటువంటి హామీలు నెరవేర్చకుండా చేస్తున్నటువంటి ఆ పనులు ఆ పనులు చూస్తూ ఉంటే మనము మరి ఇంత డోకా చేస్తున్నారు కదా, అని బాధపడుతున్నప్పుడు అక్కడ కూడా గ్రామాలలో కూడా వాడు చెప్పిన పనులు చేస్తాడా, నిజాయితీగా ఉంటాడా, మనకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడా అని ఇటువైపు ఆలోచించండి తప్ప వాడిచ్చే ఈ సంక్రాంతికి ఇచ్చే మటన్కో చికెన్కో మందుకో ఆశపడితే కథం. ఒకవేళ కొంతమంది ఏ ఏం కాదన్నా ఇప్పుడే కాదు దొరికేది, వాని పైసలు ఖర్చు కానీ ఏం కాదు కానీ తిందాం తాగుదాం మనకు నచ్చినోనికి వేసుకుందామని కొంతమంది అనుకుంటారు. అది మీరు డిసైడ్ చేసుకోండి. కానీ నేను ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, గ్రామాలలో ఇంత చైతన్యం కలిగినటువంటి రైతులు ఉన్నారు. నాతో మాట్లాడిన వాళ్ళు చాలామంది చెప్పిండ్రు. సో మీ అందరికీ అవకాశాలు ఉన్నాయి. గ్రామాల వార్డు సభ్యుల నుంచి మొదలు పెడితే ఏది వదలకండి. సర్పంచ్గానో ఎంపీటీసీగానో జెడ్పీటీసీగానో మీకు ఏ అవకాశం వస్తే అవకాశం వేసుకోండి. మండలానికి ఒక రైతు కనుక మండలానికి ఒక రైతు కనుక నాయకుడైతే మనం ఒక ఒక వెయ్యి మందిని తయారైతే ఒక వెయ్యి మందిని కనుక రైతులు నాయకులుగా తయారైతే చట్టసభలు మనమే అవుతాయి, చట్టాలు మనమే చేసుకోవచ్చు, మన రైతులకు ఏం కావాలనో మనమే డిసైడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నమో రామచంద్ర అన్నట్టు ఇట్లా చేతులు పట్టుకొని భిక్షం అడుక్కోవాల్సిన పని మనకు ఉండదు, అట్లాంటి దౌర్భాగ్యం ఉండదు. ఇలా ఏ ఎమ్మెల్యే మాట్లాడతాడో మా కోసానికి, ఎవడు చెప్తాడో మా కష్టాలు ఎవడు మాట్లాడతాడో అని మంది చెప్తే వింటా ఉన్నాం, వాడెవడో మాట్లాడితే చూస్తూ ఉన్నాం. ఇది కాదు మనకు కావాల్సింది. మనం మారాలి, మనం ఖచ్చితంగా మనలో కూడా రాజకీయ చైతన్యం రావాలి. రైతు అనేటోడు పొలంలా బురదల దిగి పని చేసుడే కాదు, బయట సమాజంలో తిరిగి ఖచ్చితంగా పరిపాలన కూడా చేయగలుగుతాడని ప్రూవ్ చేయాల్సింది కూడా మీ రైతన్నలే, మనమందరం కూడా చేయాలి. అది కార్యాచరణ ముందున్నది. ఖచ్చితంగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉండండి. రైతుల కోసానికి రైతే వచ్చిండనే పేరు తీసుకురావాలి. గ్రామాలలో మొత్తం రైతులే ఉంటారు. రైతు నాయకుడిని, రైతు బంధువునే మాత్రమే గెలిపించుకుందాం తప్ప దొంగలను గెలిపించుకోవద్దు.